గోదావరి కృష్ణా జలాల్లో తెలంగాణ వాటాను చెరబట్టేందుకు ఏపీ చేపట్టిన banakacherla ప్రాజెక్టు కాంగ్రెస్ లో కాకారేపుతుంది. గురుభక్తితో బనకచర్లకు పరోక్షంగా మద్దతుగా నిలుస్తున్న సీఎం రేవంత్ రెడ్డిపై పాత కాంగ్రెస్ నేతలు రగిలిపోతున్నారు. సీఎం రేవంత్ తీరుపై ఒక్కొక్కరుగా ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. బనకచర్లకు ఒక్క ఇటుక పడినా అది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సమాధికి పునాది అవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ను నామరూపాలు లేకుండా చేసే బనకచర్లపై సీఎం రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న తీరుపై అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. కాంగ్రెస్ కు మరణ శాసనం లాంటి banakacherla ప్రాజెక్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించే ప్రసక్తే లేదంటూ స్పష్టం చేస్తున్నారు. సిఎల్పి, పిసిసి కేబినెట్ లో దీనిపై చర్చించాల్సిందేనని పట్టుబడుతున్నారు.
చర్చ లేకుండా వెళ్లి సంతకాలు పెడితే ఉపేక్షించే ప్రసక్తే లేదని, దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, ప్రభుత్వం, పార్టీలో పెద్ద ఎత్తున చర్చ పెట్టాల్సిందేనని తెగేసి చెప్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి సొంత రాజ్యం కాదు. ఆ ఒక్కడి కోసం రాష్ట్రంలో పార్టీని సమాధి చేయాలా? ఆ ఒక్కడి కోసం మా రాజకీయ భవిష్యత్తును ఎందుకు పణంగా పెట్టాలి అని నిలదీస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలా కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులంతా ముక్త కంఠంతో banakacherla వ్యవహారాన్ని వ్యతిరేకిస్తున్నారు. అవసరమైతే ఈ విషయంలో మరలబడేందుకు కూడా సిద్ధమని తెగేసి చెప్తున్నారు. కాదు కూడదంటూ మోనార్కులా ముందుకెళ్తే రాజకీయంగా తలలు ఎగరడం ఖాయమని హెచ్చరిస్తున్నారు.